గత మూడు రోజులుగా నల్లమల్ల అటవీ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. వాగులలో భారీ వరద నీరు చేరడం వల్ల ప్రజలు పంటల భద్రత కోసం అధికారులు అప్రమత్తమయ్యారు. ప్రభావిత ప్రాంతాల్లో ముందస్తు చర్యగా ప్రతి శనివారం నిర్వహించే రాచర్ల మండలంలోని రంగనాయక స్వామి ఆలయ దర్శనాలు తాత్కాలికంగా నిలిపివేయబడ్డాయి. ఎర్రకుంట కట్ట, చెరువు కట్ట కోతకు గురై నీరు వృధాగా పోతుంది. మండలంలో వాగులు విస్తృతంగా ప్రవహిస్తున్నాయి. తహసీల్దార్ Venkateswarlu, M P D O Venkatramareddy, A S I Srinivasarao, railway అధికారులు ఘటనా స్థలానికి చేరుకొని గండిని పడిన ప్రాంతాలు పరిశీలించారు. వాగుల ప్రవాహాన్ని పరిశీలిస్తూ అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. అవసరమైతే అత్యవసర సహాయక చర్యలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలకు హెచ్చరికలు జారీ చేసి భద్రతకు ఖచ్చితమైన మార్గదర్శకాలు అందిస్తున్నారు.